హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ మన వీడియోని స్టార్ట్ చేద్దాం. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో మా ఏరియాలో జరిగిన బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూసి ఎంజాయ్ చేయండి. మీలో ఎంతమందికి బతుకమ్మ ఫేవరెట్ ఫెస్టివల్లో కమెంట్ చేసి నాకు చెప్పండి.
కంది పువ్వులనే కంటి పాపలురా, సీతా జడ పూలే నీలో సిగ్గులురా, పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలా ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడురే.
కడుపులో
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.